ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
BRS
ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా అధికారంలో.
అధికారం కాంగ్రెస్ ఉంది కానీ అభివృద్ధి ఏం చెందలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇరవై నాలుగు నెలలైంది అధికారం వచ్చి, ఇంతవరకు ఆరు ఇచ్చిన ఆరు హామీలు పథకాలు చేయలేదు.
ఉమ్,
చార్ సో బీస్ హామీలు కూడా వాళ్ళు అమలు కాలేదు.
ఉమ్,
అన్ని అబద్ధాల హామీలు చెప్తున్నారు.
ఉమ్,
ఉన్నదానికే మాది అని చెప్పుకోవడానికి పేరుకు వాసి చెప్పుకుంటున్నారు, చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్. మరి ఎలాంటి అభివృద్ధి అయింది? BRS అధికారంలో ఉండే కదా, రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు కదా గోపీనాథ్ గారు.
పక్కన చూస్తే హైటెక్ సిటీ ఉంది, హైటెక్ సిటీ ఉంది, బంజారా హిల్స్ ఉంది, జుబ్లీస్ ఉంది, బోరబండ మో రహమత్ నగర్ ఉంది, ఇసుపుగూడ ఉంది,
ఉమ్, ఉమ్,
జుబ్లీస్ ఉంది, ఎర్రగడ్డ ఉంది, సనత్ నగర్ ఉంది. ఇలా చూస్తే అభివృద్ధి చెందిందంటే BRS హయాంలోనే. ఇవాళ పెన్షన్ కానీ రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిండు ఇవాళ కేసీఆర్.
ఉమ్.
నాలుగు వేలు చేస్తున్నాడు, ఇప్పుడు దాకా నాలుగు వేలు చేయలేదు కాంగ్రెస్ వాళ్ళు. అవదాం హామీ ఇచ్చి ఇలా పీట మీద కూర్చున్న తర్వాత అధికారం కళ్ళకు కొవ్వు అయ్యి కొడుకు ఎక్కువ ఎక్కి అహంకారం దుర్బుద్ధంతో మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
టీఆర్ఎస్ గెలుస్తుంది. మాగంటి సునీత గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది టీఆర్ఎస్.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ చేసిన పనులు, మా మాగంటి గోపీనాథ్ అన్న చేసిన పనులకు మెచ్చి ప్రజలే మేమే మీరెవ్వరు మా దగ్గరికి రావద్దు, మేము ఓట్లు వేస్తామని చెప్తున్నారు టీఆర్ఎస్కి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ చేసిన పనులు ఒకటి కూడా లేవు.
ఉమ్,
దాని గురించి చాలా ప్రజలలో బీఆర్ఎస్ఏ వస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నావు?
కేసీఆర్ కేసీఆర్ పార్టీ గెలుస్తుంది ఎట్లా అయినా. ఎందుకంటే మొత్తం ఆయననే ఉంటాయి కదా టెన్ ఇయర్స్, అందుకే ఆయననే గెలుస్తుంది మామ.
ఉమ్,
ఈయన వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఏం లా కారోబార్ అయితే లేవు, రెండు మూడు వందలు గిట్ట తీసుకోపోతలేము, చాలా ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బస్సులు ఫ్రీ ఉన్నాయి, లేడీస్ ఎక్కుతలేరు ఆటోలో, చాలా పరేషాన్ ఉంది.
ఉమ్,
ర్యాపిడో నడిపిస్తే ఇంట్లో గిట్ట ఎక్కువ అమౌంట్ ఇస్తలేడు అయినా గిట్ట.
ఉమ్,
ఏం చాలా అర్థమైతే ఇల్లు రెంట్ కట్టాలా, పిల్లలు ఫీజు కట్టాలా, మిలుగుతలేవు డబ్బులు.
ఉమ్, ఉమ్,
ఏం చాలా ఆటో ఇచ్చిపెట్టి ఏదైనా పని చేసుకుందాం అంటే పనులు గిట్ట దొరుకుతలేవు.
ఉమ్.
ఇట్లా ప్రభుత్వం ఉంది ఇది కే కాంగ్రెస్, ఏమవుతుంది తెలియదు. ఇప్పుడు వేస్తే ఓట్ ఆయనకే వేయాల కేసీఆర్కి. ఆయన వస్తే అప్పుడు మంచిగా అవుతుంటే డైలీ పది వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అవుతుండే.
మరి అజారుద్దీన్కు మినిస్టర్ ఇస్తామంటారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
అది ఇస్తా అంటున్నారు కానీ ఎన్ని రోజులు ఉంటుంది ఏమో తెలియదు. అది గిట
మరి అజారుద్దీన్కు మినిస్టర్ ఇస్తే ముస్లిం ఓట్లు కాంగ్రెస్ పడతాయని.
ఏమన్నా చెప్పలేము, ఎవరి మనసులో ఏముంది మనం చెప్పలేము కదా. ఎవరికి వేస్తే నేనైతే కేసీఆర్కే వేస్తా అన్న.
మరి అజారుద్దీన్కి మినిస్టర్ ఇస్తారు కదా, ఇయ్యవా కాంగ్రెస్కు?
ఇప్పుడు ఏం చేస్తామన్నా చూడాలా ఇప్పుడు. కానీ టీఆర్ఎస్ వస్తే బాగుంటుంది అన్న.
ఉమ్.
ఇట్లా కాంగ్రెస్ వస్తే ఇట్లా అయిపోయింది పరిస్థితి మొత్తం. రోడ్డు మీద వచ్చేసినాం మనం. ఇంకా ఏం సంపాదిస్తున్నాం? ఇంట్లో ఇంటికి పోతే తిడుతున్నారు ఇంట్లో భార్యా పిల్లలు, ఏం చేస్తున్నావు రోడ్డు మీద? రోడ్డు మీద అంటే పబ్లిక్ లేవు, ఏం చాలా అర్థమైతే లేవు.